హారతినే గైకొనుమా సరస్వతీమాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీమాత. శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, శ్వేతాంబరధారియై ధవళ కాంతి మోము మెరయ, హారతినే గైకొనుమ సరస్వతీమాత, మంగళారతినే గైకొనుమ సరస్వతీమాత. చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో ప్రక్కన నలుముఖములతో రుక్కుల నాదధ్వనితో, చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో ప్రక్కన నలుముఖములతో రుక్కుల నాదధ్వనితో, దిక్కులన్నీ నిండినవట దివ్య సుమాఘ్రాణముతో, దిక్కులన్నీ నిండిన విట దివ్య సుమాఘ్రాణముతో, చక్కగా కను విందు చేయు చుక్కల హారతితో, చక్కగా కను విందు చేయు చుక్కల హారతితో, హారతినే గైకొనుమ సరస్వతీమాత, మంగళారతినే గైకొనుమ సరస్వతీమాత. కచ్చపి వీణా తంత్రుల నిత్యకముత మ్రోగింప ముచ్చటపడి విరించి అయి నచ్చటమై మరచియుండా, కచ్చపి వీణా తంత్రుల నిత్యకముత మ్రోగింప ముచ్చటపడి విరించి నచ్చటమై మరచియుండా, అచ్చరు వందుచు సురలే మెచ్చేచట చేరినారు, అచ్చరు వందుచు సురలే మెచ్చేచట చేరినారు, పచ్చని కర్పూర కాంతి పరిచదని సముఖములో, పచ్చని కర్పూర కాంతి పరిచదని సముఖములో, హారతినే గైకొనుమా సరస్వతీమాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీమాత. శ్వేతాంబరధారియే ధవళ కాంతి మోము మెరయ, శ్వేతాంబరధారియే ధవళ కాంతి మోము మెరయ, హారతినే గైకొనుమ సరస్వతీమాత, మంగళారతినే గైకొనుమ సరస్వతీమాత. సరస్వతీమాత, సరస్వతీమాత.